మనకు కనీసం రెండు వందల యాభై కోట్లు సాధించుకోవడానికి ఒక ప్రయత్నం చేద్దాం ఉద్దేశంతో ఈ సమితి ఏర్పాటైంది. దీనికి సంబంధించి గత పది రోజులుగా మా సమితి సభ్యులు పత్తికొండ మండలము, దేవనకొండ మండలము, గోనెగండ్ల మండలము, ఆస్పరి మండలం దాదాపు ముప్పై గ్రామాలు స్వయంగా అక్కడున్న సమస్యలు తెలుసుకొని ఈ రోజు ఈ ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ప్రధానంగా ఈ సమస్యను ప్రభుత్వ దృష్టి తీసుకొని పోవడానికే ప్రయత్నం చేస్తున్నాం. ఈ పందికోన రిజర్వాయర్ ఆయకట్టు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే దీనికి పాలనాపరమైన అనుమతులు వచ్చాయి. రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కొన్ని పనులు చేపట్టి మొదలుపెట్టారు. అది రెండు వేల పన్నెండుకు పనులు పూర్తయి రెండు వేల పన్నెండులో the పందికోన రిజర్వాయర్ని జాతికి అంకితం చేయడం జరిగింది. అంకితం చేసినప్పటి నుంచి పదమూడు సంవత్సరాలు గడిచింది. ఈ పదమూడు సంవత్సరాలుగా మొదలు పెట్టినప్పుడు పదివేల ఎకరాలకి ఎట్లా నీళ్లు వస్తున్నాయో ఇప్పుడు కూడా అదే పదివేల ఎకరాలకి నీళ్లు వస్తున్నాయని చెప్పి ఒక ఎకరాకు కూడా పెరగలేదు. ఈ పందికోన రిజర్వాయర్ కింద గ్రామాల్లో ఉన్నట్టు చెరువులకు నీళ్లు అందే పరిస్థితి లేదు. పందికోన reservoir capacity one point two three six టీఎంసీలు, అంటే దాదాపు ఒకటి పావు టీఎంసీ. కానీ ఇప్పటికి కూడా ఆ దానికి సంబంధించిన కెపాసిటీలో కేవలం ముక్కాలు భాగమే, అంటే zero point eight five percent eight మాత్రమే నీళ్లు దాంట్లో చేరుతున్నాయి. అంటే సగానికి సగం నీళ్లు వస్తున్నాయి, సగం నీళ్లు రావడం లేదు. ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే ఈ రిజర్వాయర్లోకి వచ్చే తూము చాలా చిన్నగా ఉంది. కేవలం నాలుగు వందల టీ క్యూసెక్లు మాత్రం లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది. బయటికి మాత్రం ఎనిమిది వందల పై చిలుకు టీఎం క్యూసెక్లు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది. అంటే చాలా తేడా ఉంది. అంటే ఒక జలాలు బాగా ఉధృతంగా వచ్చినప్పుడు, నదీ ప్రవాహం వచ్చినప్పుడు ఆ నీళ్లు త్వరగా ఈ పందికోన రిజర్వాయర్లకు వెళ్ళడానికి తూము చాలా చిన్నగా ఏర్పాటు చేశారు. దాన్ని పెద్దగా చేయాల్సిన అవసరం చాలా ఉంది. మేము పర్యటించిన అనేక గ్రామాల్లో రిజర్వాయర్ నీళ్లు వస్తున్నాయి వస్తుందని చెప్పి ఆశపడడం తప్ప వాళ్ళ పొలాలకు మాత్రం నీళ్లు రావడం లేదు. ఈరోజు దేవనకొండలో నెల్లిబండ, ఒంటిమిట్ట, కర కప్పట్రాల, తెర్నెకల్లు, కరివేవల ఆ లాస్ట్ గ్రామాల చివరికి కూడా కాలువలు కొంతవరకు వచ్చి ఆగిపోయినాయి. నీళ్లు దరిదాపులో కనపడుతున్నాయి, కానీ నీళ్లు పొలాలకి రావడం లేదు. కొన్ని చోట్ల వర్షాలు బాగా కురిసినప్పుడు, నీళ్లు ఎక్కువగా వచ్చినప్పుడు నీళ్ళు లేక పొలాలు లేక నీళ్లు వస్తున్నాయి, కానీ అక్కడ రైతులు కాలువలు లేక ఆ నీళ్లను వాడుకునే లేని పరిస్థితి. దానివల్ల కూడా రైతులు ఒకరికొకరు ఇబ్బందులు పడము, కొట్టుకోవడము, రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా కాంట్రాక్టర్ తెలుసు, ప్రభుత్వ అధికారులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కానీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, రైతుల నుంచి కూడా తగిన ఒత్తిడి లేకపోవడం వల్ల, ప్రజాప్రతినిధులు కూడా సరిగ్గా పట్టించుకోవడం వల్ల, ఇంతకాలం ఈ కాలం నిర్వహించకపోవడం వల్ల చాలా సమస్య ఉంది. ఈ అరవై రెండు వేల నాలుగు అరవై ఒక్క వేల నాలుగు వందల ఎకరాల నీళ్లు అందించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఇరవై తొమ్మిది వేల పై చిలుకు ఎకరాలకు కనీస కాలువలు కూడా లేవు, పంట కాలువలు కూడా లేవు. ఇది పరిస్థితి. ఈరోజు మనం ఏమని అడుగుతామంటే చాలా మంది రైతులు ఏమనుకుంటారంటే మనకు నీళ్లు లేవు అనుకుంటారు.
మనకు పుష్కలంగా వర్షాలు వస్తున్నాయి. మన కళ్ళెదుటే వేదవతిలో నీళ్లు పోతున్నాయి, మన కళ్ళెదుటే అంతటిలో నీళ్లు పోతున్నాయి. ఆ నదుల్లో నీళ్లు మళ్ళీ తుంగభద్రలో కలుస్తున్నాయి, తుంగభద్ర నీళ్లు కృష్ణానదిలో కలుస్తున్నాయి. అక్కడికి వెళ్ళి లాస్ట్కు వాటి పట్టుకునే జలాశయాలు లేక, వాటి మనం మళ్లించుకునే కెపాసిటీ సామర్థ్యం లేక అనవసరంగా ఎటువంటి ఈ సమస్యలో ఈ నీళ్ళన్నీ కూడా మొత్తం సముద్ర పాలవుతున్నాయి. గత సంవత్సరం ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఆరు వందల ఇరవై తొమ్మిది టీఎంసీల నీళ్లు సముద్ర పాలైనాయి. ఒక్క టీఎంసీ పదివేల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది ఒక పంటకు. అట్లా ఆరు వందల ఇరవై తొమ్మిది టీఎంసీలు అంటే దాదాపు డెబ్బై లక్షల ఎకరాలకు నీళ్లు పారే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వానికి అవగాహన లేకపోవడం వల్ల, రైతుల ఐకమత్యం లేకపోవడం వల్ల, రైతు పోరాటం లేకపోవడం వల్ల అనవసరంగా ఎవరు ఉపయోగం లేకుండా వెళ్ళిపోతున్నాయి. ఈరోజు ఆస్పరి గ్రామాల్లో కూడా మేము చాలా ఊర్లకు ఇళ్ళకి వెళ్తే వాళ్ళు కూల్ డ్రింక్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు కానీ మంచినీళ్ళు ఇవ్వడానికి సిద్ధపడడం లేదు. ఆ మంచినీళ్ళు కూడా మేము కార్లో పెట్టుకుని బాటిల్ తీసుకొని తాగుతున్నాము, వాళ్ళ ఇంట్లో నీళ్ళు కూడా అడగలేని పరిస్థితి. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, ఇప్పుడు కూడా నీటి కోసం, తాగునీటి కోసం మనం అల్లాడుతున్నామంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం. వీటన్ని గమనం తీసుకునే, వీటన్ని దృష్టిలో ఉంచుకునే ఈరోజు Rayalaseema Saaguneeti Samithiతో పాటు రాయలసీమ విద్యావేత్తల వేదిక కూడా మా వెనుకుండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు, మా వెన్ను తడుతున్నారు. వాళ్ళ యొక్క మేధస్సు, జ్ఞానం కూడా ఈ సమస్యల పట్ల పూర్తి అవగాహన పెంచుకోవడానికి ఉపయోగపడింది. అందరూ కలిసి సమైక్యంగా పార్టీ జెండాలకు, అజెండాలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని ఇట్లే నిర్మించాలని చెప్పి ఉద్దేశంతోనే ఇది కొనసాగిస్తున్నాము. ఈ